వద్దంటే సహాయం. రాసినవారు టి బాలనాగయ్య గారు. చాలా కాలం క్రితం జక్కులమిట్ట అనే చిన్న కొండకు సమీపంలో ఒక ధనవంతుడైన భూస్వామి ఉండేవాడు. ఆయన భార్య గొప్ప పనిమంతురాలు. రోజల్లా ఇంటి పని చేయటమే కాక అర్ధరాత్రి దాటినదాకా మేలుకొని కూర్చొని ఇంటిల్లిపాతికి కావలసిన నూలు తానే వడికేది, తానే ఆసుపోసేది, తానే వడుగు పేకా వేసి మగ్గం మీద బట్టలు నేసేది. ఇంత చాకిరీ చేయటం వల్ల ఒకకప్పుడు ఆమె అమితంగా అలిసిపోయేది. అయినా పళ్ల బిగువున పనిచేసేదే కాని మానేది కాదు. ఒకనాటి రాత్రి అందరూ భోజనాలు చేసి నిద్రలకు పడ్డాక భూస్వామి భార్య రాట్నం ముందు కూర్చొని నూలు వడుకుతూ, అబ్బబ్బా, ఎంత పని చేసినా ఈ పని తెమలదు, ఎవరన్నా వచ్చి కాస్త సాయం చేస్తే ఎంత బావుణ్ణు అనేసింది. మరుక్షణమే తలవాకిలి ఎవరో తట్టిన చప్పుడయింది. భూస్వామి భార్య ఎవరై ఉంటారా అని ఆశ్చర్యపడుతూ లేచి వెళ్లి తలుపు గడియ తీసింది. ఒక మరుగుజ్జు ఆడమనిషి గబగబా లోపలికి వచ్చి రాట్నం ముందు చతికిలపడి అమిత వేగంతో నూలు వడకసాగింది. భూస్వామి భార్య తలుపు వేయబోతూ ఉండగా ఇంకో మరుగుజ్జు మనిషి వచ్చి పంటెకోల తీసుకుని నూలు చుట్టసాగింది. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు ఐదారుగురు మరుగుజ్జు స్త్రీలు లోపలికి వచ్చేశారు. అందరూ తలా ఒక పని అందుకున్నారు. కీచుగొంతులతో కేకలు పెడుతూ శరవేగంతో అన్ని పనులు ఒకేసారి సాగించారు. ఒకరు నూలు వడికింది, ఇంకొకరు చుట్టింది, మరొకరు ఆసుపోసింది, ఒకరు మగ్గం మీద కూర్చున్నారు. ఒకతే చవుడు నీటిబాన కింద మంట వేసింది. వాళ్లు చేసే చప్పుడుకు ఇల్లంతా దద్దరిల్లింది. పక్కగదిలోనే పడుకుని నిద్రపోతున్న తన భర్త లేస్తాడేమో, తనను తిట్టిపోతాడేమోనని ఇంటావిడ హడలిపోయింది. కాని మత్తుమందు చల్లినట్టు ఆయన లేవనేలేదు. అది చూసి భూస్వామి భార్యకు వీళ్లంతా యక్షిణులై ఉంటారని అనుమానం తగిలింది. జక్కులమిట్టలో యక్షులు కాపురాలుంటారని జనం చెప్పుకునేవారు. యక్షులకు కొన్ని అసాధారణ శక్తులుంటాయి. వారంటే ప్రజలు భయపడేవాళ్లు. భూస్వామి భార్యకిప్పుడు భయమే పుట్టింది. ఇంతమంది యక్షిణుల మధ్య తాను ఒంటరిదైపోయిందాయే. వాళ్లు చేసే రణగణ ధ్వనికి అందరూ లేచి వస్తే బాగుండునని ఇప్పుడామెకు అనిపించింది. కాని ఏం లాభం, ఒక్కరూ లేవలేదు. ఈలోపుగా మరుగుజ్జులు ఆమెను ఊరికే ఉండనీయలేదు. కొందరు తాగటానికి మంచినీళ్లు అడిగారు. కొందరు ఆకలవుతుందని తినటానికేమన్నా చేసి పెట్టమని అన్నారు. భూస్వామి భార్య వంట ఇంట్లోకి వెళ్లి పొయ్యిలు రాజేసి వంట ప్రారంభించింది. ఆమె చేసే వంట చేస్తూనే ఉంది. వాళ్లు తినే పదార్థాలు తింటూనే ఉన్నారు. వారి ఆకలి తీరే లక్షణాలేమీ కనిపించలేదు. ఈ యక్షులను ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా భూస్వామి భార్యకు తమ పొరుగున ఉన్న ముసలమ్మ జ్ఞాపకం వచ్చింది. ఆ ముసలమ్మకు యక్షుల గురించి చాలా విషయాలు తెలుసు. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్లలో యక్షులను కళ్లతో చూసిన మనిషి ఆవిడ ఒక్కతే.
అంచేత భూస్వామి భార్య చేసే వంట వదిలేసి దొడ్డిదారిన వెళ్లి ముసలమ్మను లేపి జరిగిన సంగతంతా చెప్పింది. ఓసి పిచ్చిదానా, ఆ యక్షిణులు రాకుండా ఉండాలే కాని వస్తే వదలరు. అజ్ఞానం చేత నువ్వే వాళ్లను ఆహ్వానించావు. ఇక ఎన్నడూ అలా సహాయం అడగకు. వాళ్లను వెళ్ళకొట్టే ఉపాయం చెబుతా విను. ఇంటి బయట నిలబడి జక్కులమిట్ట తగలబడుతుందని కేకలు పెట్టు. ఆ కేకలు విని అందరూ బయటకు పరిగెత్తిపోతారు. నువ్వు వెంటనే తలవాకిలి గడియపెట్టి వాళ్ళు ఏ ఏ వస్తువులు ఎక్కడెక్కడ వదిలి వెళ్లారో వాటన్నిటినీ ఒరగపెట్టు, లేదా తలకిందులు చేసి ఉంచు అని ముసలమ్మ భూస్వామి భార్యకు చెప్పింది. ఆమె తన ఇంటికి తిరిగి వచ్చి బయట నిలబడి, అయ్యయ్యో మంటలు, జక్కులమిట్ట అంటుకుని మండుతున్నది అని కేకలు పెట్టింది. ఈ కేకలు విని మరుగుజ్జు స్త్రీలందరూ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చారు. ఎందుకంటే వాళ్ల ఇళ్ళు, పిల్లలు, సంసారాలు అన్నీ ఆ జక్కుల మిట్టలోనే ఉన్నాయి. వాళ్ళు బయటకు రాగానే భూస్వామి భార్య గబగబా లోపలికి వెళ్లి గడియ పెట్టేసి అన్ని వస్తువులను ముసలమ్మ చెప్పిన ప్రకారం కదిలించి పెట్టేసింది. తమ మిట్ట తగలబడటం లేదని తెలియగానే యక్షిణులు మళ్లీ వచ్చి తలుపు తట్టారు. కాని భూస్వామి భార్య తలుపు తీయలేదు. వాళ్ళు అంతటితో వదలక, ఓ కదురా తలుపు తీయి, ఆసుగొట్టమా తలుపు తీయి అంటూ ప్రతి వస్తువును కేకపెట్టారు. ఒక్క వస్తువు పలకలేదు, కదలలేదు. చివరికొక యక్షిణి, ఓ బానకింది కట్టుపుల్ల తలుపు తీ అన్నది. బానకింద మండుతున్న కట్టెపుల్ల అమాంతంగా లేచి తలుపు గడియ తీయటానికి బయలుదేరింది. వెంటనే భూస్వామి భార్య చెంబుడు నీళ్లు దానిపైన కుమ్మరించేసరికి ఆ కట్టెపుల్ల కాస్త చుయ్యమని చల్లారి అక్కడే పడిపోయింది. తలుపు తట్టటం మానేసి కూడా యక్షిణులు ఇంటి బయట కాకిగోల చేస్తున్నారు. భూస్వామి భార్య తన భర్తను లేపటానికి ప్రయత్నించింది. కాని ఆ మానవుడు గురకపెట్టి నిద్రపోతూ ఎంతకీ లేవలేదు. ఇలా కాదని ఆమె చవుడు నీళ్లు ఇన్ని తీసుకుని తన భర్త మీద కుమ్మరించింది. వెంటనే భూస్వామి లేచి బయట ఆ గోల ఏమిటి అంటూ వెళ్ళి తలవాకిలి తలుపు తెరిచి చీకట్లోకి ముఖం చిట్లిస్తూ చూశాడు. అప్పుడు బయట సద్దుమణిగింది. యక్షిణులు తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళు ఎవరి ఇళ్లకు రాలేదు. యోగ్యతా పరీక్ష రాసినవారు బి వెంకటరావు గారు. ఒక గ్రామంలో వరదరాజు అనే భూస్వామి ఉండేవాడు. అతడికి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు లక్ష్మి. ఆమెకు వివాహయోగ్యమైన వయసు రాగానే చుట్టుపక్కల గ్రామాలలో మోతుబరి రైతులు కొందరు వరదరాజు దగ్గరకు పెళ్లి సంప్రదింపులకు రాసాగారు. వరదరాజు అలా వచ్చిన వారికి అతిథి సత్కారాలు చేసి, నాకున్నది ఒకగానొక కూతురు, నా కాబోయే అల్లుడు తెలివిమంతుడు, కష్టపడి పనిచేసి సుఖపడాలన్న గుణం కలవాడు అయి ఉండాలన్నది నా కోరిక.
ఊరికే తింటూ కూర్చుంటే నా ఆస్తిపాస్తులు ఎంతో కాలం రావు కదా. అందుకని మీ కొడుకుల్ని నా దగ్గరకు పంపండి. ఒక చిన్న పరీక్ష పెడతాను. అందులో నెగ్గిన వారికి నా కూతుర్నిచ్చి చేస్తాను అని చెప్పసాగాడు. కొద్ది రోజులు జరిగిన తర్వాత పొరుగురి వాళ్లైన ముగ్గురు యువకులు తండ్రుల అనుమతితో వరదరాజు ఇంటికి వచ్చారు. వాళ్ళు ముగ్గురు దాదాపు ఒకే వయసు వాళ్ళు. చూడటానికి తెలివితేటలు, మంచి మర్యాద తెలిసిన వాళ్ళలాగేనే ఉన్నారు. వరదరాజు ఆ ముగ్గురు యువకులతో, మీరు ముగ్గురు చేత చిల్లి గవ్వ లేకుండా ఎక్కడికైనా పోయి నెల రోజుల్లోపల వంద రూపాయలు సంపాదించుకురండి. ఆ తర్వాత మీలో ఎవరికి నా కుమార్తెనివ్వాలో నిర్ణయిస్తాను అని చెప్పాడు. ఆ ముగ్గురు యువకులు అందుకు అంగీకరించి బయలుదేరారు. వారిలో కోదండపాణి అనేవాడు తూర్పుగా ప్రయాణమై ఒక చిట్టడవి గుండా పోతూ ఉండగా కాలిబాట పక్కన పిల్లలెవరో పారేసుకున్న చిన్న కొయ్యదేవతా బొమ్మ ఒకటి కనపడింది. దాన్ని చూడగానే అతడికి ఒక ఉపాయం తోచింది. వెంటనే అతడు కొయ్యబొమ్మను తీసుకుని బైరాగిలా వేషం వేసుకుని ఒక గ్రామం చేరి ఇంత కుంకుమ పసుపు సంపాదించి బొమ్మకు పూసి దాన్ని ముందు పెట్టుకుని ఒక చెరువుగట్టు మీద రావి చెట్టు కింద కూర్చున్నాడు. చెరువుకు వచ్చి పోయే జనం అతడి చుట్టూ మూగసాగారు. కోదండపాణి వాళ్లతో, ఇది కాశీ దగ్గర గంగానదిలో మా గురువుగారికి దొరికిన గంగామాత విగ్రహం. ఆయన ఆజ్ఞ ప్రకారం దీన్ని ఈ చెరువుగట్టు మీద ప్రతిష్ఠ చేయటానికి వచ్చాను. దీనికి భక్తితో పూజా పురస్కారాలు చేస్తే తగిన సమయంలో వర్షాలు కురిసి ఈ ప్రాంతమంతా సుభిక్షమవుతుంది అని చెప్పాడు. కోదండపాణి చెప్పిన దాన్ని నమ్మిన వాళ్ళు ఆ విగ్రహానికి అరటిపళ్ళు, కొబ్బరికాయలు నైవేద్యం పెట్టసాగారు. కొందరు భక్తులు కలిసి చిన్న హుండీ ఒకటి తెచ్చి అందులో చిల్లర డబ్బులు వేసిపోయారు. మరికొందరు ఒక దీపం, దానికి అవసరమైన నూనె ఇచ్చిపోయారు. వారం తిరిగి తిరక్క ముందే కోదండపాణి తెచ్చిన కొయ్యబొమ్మ గంగామాత విగ్రహంగా ప్రసిద్ధి సంపాదించుకున్నది. భక్తులు హుండీలో డబ్బులతో నింపసాగారు. కోదండపాణి త్వరలోనే గంగామాత గుడి కట్టిస్తానని చెప్పసాగాడు. అతడు ప్రతిరోజు రాత్రివేళ హుండీలో ఉన్న డబ్బు లెక్కపెట్టి ఆ మొత్తాన్ని వేరే దాచటం మొదలెట్టాడు. పదిహేను రోజులు గడిచేసరికి అతడికి కావలసిన వంద రూపాయలు పోగయ్యాయి. ఈ లోపల ఇద్దరు ముగ్గురు యువకులు అతడికి శిష్యులయ్యారు. కోదండపాణి మరికొద్ది రోజుల పాటు అక్కడే ఉండి హుండీలో పడే భక్తుల కానుకల్ని తన శిష్యుల పరం చేస్తూ గడువుకు ఇంకా నాలుగైదు రోజుల కాలం ఉందనగా వాళ్లతో తనకు గురువుగారి నుంచి పిలుపు వచ్చిందని, వెళ్ళిపోతున్నానని, గంగామాత గుడి కట్టించే బాధ్యత మీదేనని చెప్పి బయలుదేరాడు. రెండో యువకుడు ఆనందుడు పడమరగా బయలుదేరాడు. అతడికి గడువు లోపల వంద రూపాయలు సంపాదించటం మాట అటుంచి ఏ పూట కాపూట ఆకలి తీర్చుకోవటమే పెద్ద సమస్య అయి కూర్చున్నది. అతడికి తిండి కోసం యాచించటం పెద్ద అవమానంగా తోచింది. పెద్ద దొంగతనాలు చేసే అలవాటు కాని ధైర్యం కాని లేదు. అందువల్ల ఆనందుడు చిన్నపిల్లల చేతుల్లోంచి తినుబండారాలు లాక్కొని డబ్బులు గుంజుకొని కడుపు నింపుకోసాగాడు.
ఆనందుడు నిరాశతో ఇక ఇంటికి తిరిగిపోదాం అనుకునే దశలో ఒక రాత్రివేళ అతడు కాలవగట్టు వెంబడ నడుస్తూ ఉండగా ఎవడో వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అతడి మీద ఒక మూట పడవేసి పరిగెత్తసాగాడు. అంతలో వెనక నుంచి దొంగ దొంగ అన్న కేకలు వినిపించాయి. ఆనందుడు పరిస్థితి గ్రహించి పారిపోయేవాణ్ణి తరిమి పట్టుకున్నాడు. అంతలో కొందరు మనుషులు అక్కడికి వచ్చారు. ఆనందుడు పట్టుకున్నవాడు ఒక పెద్ద దొంగ. వాడా రాత్రి జమీందారు గారింట విలువగల నగా నట్రా దొంగిలించి పారిపోతూ ఉండగా కుక్క మొరుగుతుండటంతో వాణ్ణి జమీందారు గారి నౌకర్లు వెంట తరిమారు. వాడు ఆనందుడి పాలపడ్డాడు. పోయిన ఆస్తి యావత్తూ దొరకటమేగాక దొంగను కూడా అతి సాహసంతో పట్టుకున్నందుకు జమీందారుగారు ఆనందుడికి నూరు రూపాయలు బహుకరించాడు. ఆ డబ్బు తీసుకుని ఆనందుడు సంతోషంగా తిరుగు ప్రయాణమయ్యాడు. ఇక మూడోవాడైన గురునాథుడు ఉత్తర దిక్కుగా బయలుదేరి మధ్యాహ్నం వేళ్లకు ఒక గ్రామం చేరి ఒక ఇంటికి పోయి, అయ్యా, ఆకలిగా ఉంది, ఇంత తిండి పెట్టండి, మీ పొలం పనో తోట పనో ఏదైనా చేస్తాను అన్నాడు. ఆ ఇంటి యజమాని అతడికి భోజనం పెట్టించి ఆ సాయంత్రం తనతో పాటు పొలానికి తీసుకుపోయాడు. గురునాథుడు ఒళ్ళొంచి బాగా కష్టపడి పనిచేశాడు. ఆ రాత్రి కూడా ఆ ఇంటనే అతడికి భోజనం దొరికింది. మర్నాడు తెల్లవారుతూనే అతడు మరో గ్రామానికి బయలుదేరాడు. అక్కడ ఒక రైతుకు తోట పనిలో సహాయపడి తిండి సంపాదించుకున్నాడు. ఆ తర్వాత మరో గ్రామం. ఈ విధంగా వారం రోజులు గడిచిపోయాయి. కాని గురునాథుడు ఒక్క చిల్లిగవ్వ కూడా సంపాదించలేకపోయాడు. తిండి తిప్పలు మటుకు సుఖంగా పోతున్నాయి. గడుపు కావస్తున్నది. వంద రూపాయలు సంపాదించటం ఎలాగా అని గురునాథుడు విచారిస్తూ ఒకనాటి ఉదయం ఒక గ్రామం వీధి వెంట నడుస్తూ ఉండగా అతడికి ఒక చెట్టు కింద నలుగురైదుగురు మనుషులు తగువులాడుకుంటూ ఉండటం కనిపించింది. గురునాథుడు వాళ్ల దగ్గరకు పోయి సంగతేంటో అడిగి తెలుసుకున్నాడు. ఆ తగువులాడే వాళ్లలో ఒక వంటల పెద్ద, అతడికి సహాయంగా వంట మనుషుల్ని తీసుకొస్తానన్నవాడు ఉన్నారు. ఆ వంట మనుషుల్ని తెస్తానన్నవాడు ముగ్గురికన్నా ఎక్కువ మందిని సంపాదించలేకపోయాడు. మరిద్దర్ని తెమ్మంటూ వంట పెద్ద తగ్గు చేస్తున్నాడు. గురునాథుడు వంట పెద్దను తనకు వంటా వార్పు తెలియకపోయినా పిండి రుబ్బటం, నీళ్లు మోయటం లాంటి పనుల్లో సహాయపడగలనని తనను పనికి పెట్టుకోమని వేడుకున్నాడు. మరి వంటవాళ్లు దొరికే అవకాశం లేనందున అవతల మోతుబరి రైతు ఇంట విందుకు వంట చేస్తానని మాట ఇచ్చినందున చిన్న పనులకైనా పనికొస్తాడని వంట పెద్ద గురునాథుణ్ణి తన వెంట తీసుకుపోయాడు. అవి పెళ్లిళ్లకు మంచి ముహూర్తాలున్న రోజులు కావటంతో గురునాథుణ్ణి ఆ వంట పెద్ద తనతో పాటు ఆ ఊరు ఈ ఊరు తిప్పుతూ గిట్టుబాటయ్యే కూలి అతడికి ఇవ్వసాగాడు.
గురునాథుడు నెల ముగిసే లోపల ఈ విధంగా వంద రూపాయలు కూడబెట్టి ఆ డబ్బుతో వరదరాజు ఇంటికి బయలుదేరాడు. తన కుమార్తెను వివాహం ఆడదలిచిన ముగ్గురు యువకులు గడువు లోపలే తలా ఒక వంద రూపాయలు తెచ్చి తన చేత పెట్టగానే వరదరాజులు చాలా సంతోషించి మొదట కోదండపాణిని ఆ డబ్బు ఎలా సంపాదించావని అడిగాడు. నేను చాలా తెలివిగా మనుషుల మూఢ విశ్వాసాలను ఆసరా తీసుకొని ఓ చిన్న కపట నాటకం ఆడి ఆ వంద రూపాయలు సంపాదించాను అంటూ కోదండపాణి దారిలో తనకు దొరికిన కొయ్యబొమ్మ గురించి, ఆ తర్వాత తాను చేసిన పనుల గురించి వరదరాజుకు చెప్పాడు. నువ్వెలా డబ్బు సంపాదించావని వరదరాజు ఆనందుణ్ణి అడిగాడు. నేను అదృష్టజాతకుణ్ణై ఉండాలి అంటూ ఆనందుడు తను దొంగను పట్టుకోవటం, జమీందారు మెచ్చి వంద రూపాయలు ఇవ్వటం గురించి చెప్పాడు. నీ సంగతేమిటి అని వరదరాజు గురునాథుణ్ణి ప్రశ్నించాడు. నేను జిత్తులు అదృష్టం వల్ల డబ్బు మూట చేజిక్కకుండానే కష్టపడి పనిచేసి ఈ వంద రూపాయలు సంపాదించాను అంటూ గురునాథుడు తాను చేసిన కూలి పని గురించి వరదరాజుకు చెప్పాడు. కోదండపాణి తెలివిగలవాడే కాని వాటిని కృత్రిమ మార్గాన ఉపయోగించే తత్వం అతడిది. ఆనందుడు కేవలం అదృష్టాన్ని నమ్ముకొని కూర్చునే రకం మనిషి. పోతే గురునాథుడు కష్టించి పనిచేసి ప్రతిఫలం ఆశించే స్వభావం కలవాడు. వరదరాజు ఇలా ఆలోచించి గురునాథుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు.